హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను చేస్తున్నాను నా పిల్లలకు ఇష్టమైన దుబాయ్ వైరల్ కునాఫా చాక్లెట్. ఈ చాక్లెట్ ఎంత బాగుంటుందంటే నా చిన్న అబ్బాయికి ఈ చాక్లెట్ ఎంత నచ్చింది, మళ్ళీ మళ్ళీ చెప్తారు మమ్మీ నాకు కునాఫా చాక్లెట్ అని. ఈ కునాఫా చాక్లెట్ నేను చేసిన దీని రెసిపీ మీతోని షేర్ చేసుకుంటున్నాను. పిస్తా తీసుకొని దీనిని గ్రైండ్ చేయాలి. గ్రైండ్ అంటే పేస్ట్ కాదండి, దరదర చేయాలి. దరదర చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానిలో సేవీలు వేయాలి. సేమీలు వేసినాక కొద్దిగా నెయ్యి, మీరైతే బటర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే నెయ్యి వేసిన. నెయ్యి వేసినాక గోల్డెన్ బ్రౌన్ చేయాలి. చేసిన తర్వాత పేస్ట్ చేసిన పిస్తా పౌడర్, కండెన్స్ మిల్క్, కొద్దిగా ఫ్రూట్ కలర్ ఫుడ్ కలర్ నేను వేసిన ఫ్రూట్ కలర్ వేసి బాగా కలపాలి. కలిపిన కలపాలి, మంచిగా కలపాలి. తాకే మన ఫ్లేవర్ అందులో సేమియాలో మన కండెన్స్ మిల్క్ వేసినాం కదా పిస్తా పౌడర్, దానికి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఒక బ్యాటర్ తయారవుతుంది. ఆ తర్వాత మనం తీసుకుందాం మనం తీసుకుందాం క్యాడ్బరీ. క్యాడ్బరీ అంటే మా చాలా ఇష్టం పిల్లలకి. అందుకే నేను నా తన క్యాడ్బరీ మోల్ లేకుండే నేను ఒక డబ్బాలో బటర్ పేపర్ వేసి క్యాడ్బరీని మెల్ట్ చేసి ఇలా పెట్టాను ఒక లేయర్. ఇది ఫైవ్ మినిట్స్ తర్వాత మక్క మనం కునాఫా చేసిన కునాఫాకు కూడా మంచిగా సెట్ చేయాలి. ఇట్లా చెంచాతోని మంచిగా సెట్ చేసిన తర్వాత మరొక లేయర్ క్యాడ్బరీకి వేయాలి. వేసిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్ లెటర్ చేయాలి. ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ చేయాలి. చేసిన తర్వాత ఈ చాక్లెట్ ఇలా తయారవుతుంది. ఎంత బాగుంటుంది. మీరు ఈ రెసిపీ చేసి నాకు కమెంట్ చేయండి ఆర్ నా ఛానల్కు Subscribe చేయండి.